అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం kumbamela గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. kumbamela, అర్ధ kumbamela, పూర్ణ kumbamela, మహాకుంభమేళ ఈ నాలుగింటికి మధ్య ఉన్న భేదం ఏంటి? మొదటి మూడు అంటే kumbamela, అర్ధ kumbamela, పూర్ణ kumbamela ఈ మూడింటిని ఇప్పుడు ఉన్న వాళ్ళలో చాలామంది వినే ఉంటారు, చూసే ఉంటారు. కనీసం రెండు మూడు సార్లైనా ఖచ్చితంగా చూడగలం. కానీ మహాకుంభమేళ ఎంతో అదృష్టం ఉంటే తప్ప కనీసం ఒక్కసారైనా చూడలేం. ప్రస్తుతం జీవించి ఉన్న వాళ్ళలో చిన్న వాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవ్వరం చూడలేం. ఎందుకని? ఇప్పుడు కుంభమేళాగా జరుపుకుంటున్న ఈ పర్వం త్రేతాయుగంలో ఎలా జరుపుకునేవారు? అసలు ఈ kumbamela అంటే ఏంటి? ఎప్పుడు జరుగుతుంది? ఎక్కడ జరుగుతుంది? సనాతన ధర్మంలో కుంభమేళాకు ఉన్న ప్రాధాన్యత ఏంటి? క్షీరసాగర మథనానికి అమృతానికి కుంభమేళాకు సంబంధం ఏంటి? ఈ విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. kumbamela, అర్ధ kumbamela, పూర్ణ kumbamela, మహాకుంభమేళ వీటి మధ్య తేడా ఏంటో చూద్దాం. kumbamela ప్రతి నాలుగు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. ప్రతి ఆరు సంవత్సరాలకు ఒకసారి అర్ధ kumbamela జరుగుతుంది. ప్రతి పన్నెండేళ్లకు ఒకసారి పూర్ణ kumbamela జరుగుతుంది. పన్నెండు పూర్ణ కుంభమేళాలు పూర్తి అయితే, అంటే నూట నలభై నాలుగు సంవత్సరాలు గడిస్తే అప్పుడు మహాకుంభమేళ జరుగుతుంది. అందరికీ ఇది చూడటం సాధ్యం కాదు. ప్రస్తుతం పూర్ణ కుంభమేళాని మహాకుంభమేళాగా వ్యవహరిస్తున్నారు. ఇక kumbamela చరిత్రకు వస్తే సుమారు ఎనిమిది వందల యాభై ఏళ్ల నాటిది అని చెప్తారు. ఈ kumbamela సాంప్రదాయాన్ని ఆది శంకరాచార్యులు ప్రారంభించారు. నిజానికి kumbamela చరిత్ర గురించి విభిన్న కథనాలు ఉన్నాయి. నిజానికి ఇది పురాణ కాలం నుంచి ఉన్న సాంప్రదాయం. మత్స్య పురాణంలో క్షీరసాగర మథనంలో అమృత కలశం సొంతం చేసుకోవటానికి రాక్షసులు దేవతలు మధ్య పన్నెండు రోజుల పాటు భీకర యుద్ధం జరిగింది. హిందూ పురాణాల ప్రకారం దేవతలు రాక్షసులు క్షీరసాగర మథనం చేస్తున్నప్పుడు అమృతం వచ్చిన సందర్భాన్ని పురస్కరించుకొని కుంభమేళాన్ని జరిపారు. సాగర మథనంలో వచ్చిన ఈ అమృతాన్ని స్వాధీనం చేసుకోవటం కోసం దేవతలు రాక్షసులు భీకర యుద్ధం జరిగింది. ఫలితంగా ఆ కుండలో నుంచి అమృతం చుక్కలు భూమిపై నాలుగు ప్రదేశాల్లో పడ్డాయి. ఆ ప్రదేశాలు ప్రయాగ అంటే అలహాబాద్, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్. అందుకే ఈ నాలుగు ప్రదేశాలను అత్యంత పవిత్రంగా భావించి ఆ ప్రదేశాలలో kumbamela నిర్వహిస్తారు. బృహస్పతి వృషభ రాశిలో ఉన్నప్పుడు, సూర్యుడు మకర రాశిలో ఉన్నప్పుడు ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళ నిర్వహిస్తారు. ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి జరిగే పూర్ణ కుంభమేళాలో పాల్గొనేవారు ప్రపంచ నలుమూలల నుండి ప్రజలు వస్తూ ఉంటారు. కుంభరాశిలోకి బృహస్పతి ప్రవేశం, మేషరాశిలోకి సూర్యుడు ప్రవేశించడం జరిగితే కుంభమేళాను నిర్వహిస్తారు. గంగా, యమున, సరస్వతి సంగమం దగ్గర ఉన్న దశాశ్వమేధ్ ఘాట్ దగ్గర అశ్వమేధ యాగం చేయటం ద్వారా ప్రజాపతి బ్రహ్మ విశ్వాన్ని సృష్టించాడని చెప్తారు. దీని కారణంగా ప్రయాగ్రాజ్లోని కుంభమేళ అన్ని కుంభోత్సవాల్లో అత్యంత ముఖ్యమైనదిగా చెప్తారు. దేవతలు పన్నెండు రోజులు మానవులకు పన్నెండు సంవత్సరాలతో సమానం. అందుకే ఈ పన్నెండేళ్లకు ఒక్కసారి కుంభమేళ జరుపుకుంటారు. ఆ కాలంలో నదులు అమృతంగా మారతాయంట. కుంభమేళా సందర్భంగా పవిత్ర నదులలో స్నానం చేయటం ముక్తి మోక్ష మార్గం అని భక్తుల నమ్మకం. కుంభమేళాలో పవిత్ర స్నానంతో మనసు, ఆత్మ శుద్ధి అవుతాయని నమ్ముతారు. ఈ యుగంలో కుంభమేళ ప్రారంభం ఎప్పుడు అన్నది పూర్తిగా సమాచారం లేకపోయినా కొంతమంది పండితుల ప్రకారం కుంభమేళ సాధారణ శకానికి పూర్వం మూడు వేల నాలుగు వందల అరవై నాలుగులో ప్రారంభమయ్యింది. హరప్పా, మొహంజదార్ సంస్కృతుల నుండి వెయ్యి సంవత్సరాల కంటే ఎక్కువ కాలం నాటి సాంప్రదాయం అని కూడా మరో కథనం. ఇక చైనీస్ యాత్రికుడు హుయాన్సాంగ్ పుస్తకంలో కూడా కుంభమేళా గురించి ప్రస్తావించడం జరిగింది. క్రీస్తు పూర్వం ఆరు వందల ఇరవై తొమ్మిదిలో రూపొందించిన తన భారత యాత్రలో చక్రవర్తి హర్షవర్ధన్ పాలనలో ప్రయాగ్లో జరిగిన ఈ హిందూ జాతర గురించి హుయాన్సాంగ్ ప్రస్తావించాడు. ప్రస్తుతం ఇప్పుడు జరిగే కుంభమేళా ప్రయాగ్రాజ్లోని సంగమం, హరిద్వార్లోని గంగా, ఉజ్జయినిలో షిప్రా నదిలో, నాసిక్లోని గోదావరి నదిలో నిర్వహిస్తారు. ఈ మహాకుంభమేళా ప్రస్తుతం రెండు వేల ఇరవై ఐదు జనవరి పదమూడవ తేదీ ప్రారంభమయ్యింది. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ వరకు జరుగుతాయి. సుమారు ఒక నెల పదమూడు రోజుల పాటు జరిగే ఈ ఉత్సవాలలో భక్తులు భారీ సంఖ్యలో పాల్గొంటారు. కొన్ని కోట్ల మంది కుంభమేళాలో స్నానాలు చేసి తమ మొక్కులు తీర్చుకుంటారు. ఇక ఈ కుంభమేళాలో ముఖ్యమైన స్నానం రోజుల గురించి చెప్పాలంటే జనవరి పదమూడవ తేదీ పౌష పూర్ణిమ స్నానం, జనవరి పద్నాలుగవ తేదీ మకర సంక్రాంతి స్నానం, జనవరి ఇరవై తొమ్మిదవ తేదీ మౌని అమావాస్య స్నానాలు చేస్తారు. ఈ పవిత్రమైన మౌని అమావాస్య రోజున ఇక్కడ అతిపెద్ద స్నానోత్సవం జరుగుతుంది. అమావాస్య వేళ చేసే స్నానాలు అన్నిటిలోనూ ఇది ఉత్తమంగా అయినదిగా చెబుతారు. ఈ మౌని అమావాస్య రోజు పూర్వీకులను స్మరించుకుంటూ స్నానం చేసి దానం చేయటం వల్ల ప్రతికూల శక్తులు అన్నీ తొలగి ఇంట్లో ఆనందం, శ్రేయస్సు పెరుగుతాయి.
ఇక ఫిబ్రవరి మూడవ తేదీన వసంత పంచమి స్నానాలు జరుగుతాయి. ఫిబ్రవరి పన్నెండున మాఘ పౌర్ణిమ స్నానాలు. మాఘ పౌర్ణమి వేళ పవిత్రమైన గంగా నదిలో పూర్వీకులను స్మరించుకుంటూ స్నానం చేసి దాన ధర్మాలు చేయటం వల్ల కోరుకున్న కోరికలు నెరవేరుతాయి, మోక్షం కూడా లభిస్తుంది అని చెప్తారు. మాఘ పౌర్ణమి వేళ చంద్రుడు తన నిండు కిరణాల ద్వారా ప్రజలు బాధలు తొలగిస్తాడని నమ్మకం. ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ మహాశివరాత్రి స్నానాలు జరుగుతాయి. శివపార్వతులను స్మరించుకుంటూ మహాశివరాత్రి వేళ ఉపవాస దీక్ష చేపడతారు. ఈ పవిత్రమైన రోజున శివపార్వతుల కళ్యాణం జరిగింది అని చెబుతారు. అందుకే ఈ రోజుకి ఎంతో ప్రాధాన్యత ఏర్పడింది. పవిత్రమైన ఈ మహాకుంభ పర్వంలో పవిత్ర స్నానానికి ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. ఈ శుభ సమయంలో గ్రహాలు, నక్షత్రాలు సంగమం అంతా పవిత్ర జలంలో ఉంటుంది. ఈ సమయంలో స్నానాలు చేసిన వారికి చంద్రుడు తదితర గ్రహాలు అనుగ్రహం లభిస్తుందని చాలామంది నమ్ముతారు. అంతేకాదు, ఆరోగ్యం, పుణ్యం ప్రయోజనాలు ఎన్నో కలుగుతాయి అని చాలామంది నమ్మకం. ఈ kumbmela పౌష పౌర్ణమి రోజు ప్రారంభమయ్యి మహాశివరాత్రి రోజు ముగుస్తుంది. ఈ పద్ధతిని శంకరాచార్యుల వారు ప్రవేశపెట్టారని చెబుతారు. ఈ kumbmela గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు మీకు తెలియజేశాను.